Hi friends, welcome back to our channel N S SAGUBADI. మనము గత స్ప్రేయింగ్లో అంటే ఐదవ స్ప్రేయింగ్లో అయితే మనం వచ్చేసి ఈ విట్రో లైఫ్ సైన్సెస్ వారిది బొబ్బెర వైరస్ని కంట్రోల్ చేయడానికి అయితే HashTag అనేది స్ప్రే చేయడం జరిగిందండి. అలాగే ఈ HashTag లో మనము కాంబినేషన్గా మనం వచ్చేసి ఈ బెస్ట్ అగ్రో వాళ్ళది bestman అనేది స్ప్రే చేయడం జరిగింది. సో ఈ వీడియోలో వచ్చేసి మీకు ఈ HashTag అనేది స్ప్రే చేయడం వలన మనకు ఎక్కడైనా ఈ బొబ్బెర వైరస్ అనేది స్ప్రెడ్డింగ్ ఆగిందా లేదా, అలాగే ఈ ముడతను ఈ HashTag అనేది ఎంతవరకు కంట్రోల్ చేసింది, అలాగే దాంతోపాటు మనము కాంబినేషన్గా కలుపుకున్నటువంటి bestman అనేది మనకు ఈ రెండు యొక్క కాంబినేషన్లో మన mirapapa పంటలో ఎటువంటి రిజల్ట్ అనేది వచ్చింది అనేది ఈ వీడియోలో మీకు కంప్లీట్గా చూపించడం జరుగుతుంది. అలాగే మొదటిసారి చూస్తున్న రైతు సోదరులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని తోటి రైతులకు షేర్ చేయగలరండి. అలాగే ఇప్పుడు మీకు మన తోట అనేది చూపిస్తాను. సో మనకు ఎక్కడైనా మనకు అంటే నేను గత స్ప్రే ఐదవ స్ప్రే చేసినప్పుడు మన తోట మొత్తంలో మనకు ఒక నాలుగు నుంచి ఐదు చెట్లు అయితే ఈ బొబ్బర అటాక్ అనేది కనిపించడం వలన మనం ఏం చేశామంటే మీకు మీకు తెలిపిన విధంగా మనం HashTag అనేది స్ప్రే చేయడం జరిగింది. సో ఈ బొబ్బర వైరస్, జెమినీ వైరస్, మొజాయికా వైరస్ని కంట్రోల్ చేయాలంటే ఈ HashTag అనే ప్రోడక్ట్ మనకు చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరిగిందండి. అంటే ముఖ్యంగా మనకు వచ్చిన చెట్టు నుంచి దాని చుట్టుపక్కల ఉన్నటువంటి వేరే చెట్టుకు ఈ వైరస్ అనేది స్ప్రెడ్డింగ్ కాకుండా ఆపడానికి ఈ HashTag అనే ప్రోడక్ట్ మనకు చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరిగింది. అలాగే దాంతోపాటు ఆల్రెడీ వచ్చిన చెట్టును కూడా కంట్రోల్ చేసి మనకు పైన అనేది మళ్ళీ ఆ చెట్టు అనేది మెతకదనం వచ్చేసి మళ్ళీ లైట్ గ్రోతింగ్ అనేది మనకు స్టార్ట్ అవ్వడం జరిగింది. సో మీకు ఒకసారి మన తోట అనేది చూపిస్తాను, మీరు గమనించవచ్చు.
గమనించవచ్చు అండి మన ఫీల్డ్ అనేది ప్రజెంట్గా అయితే ఏ విధంగా ఉన్నదో. అలాగే ఇప్పటి వరకు మనము దీనికి అంటే ఈ తోటకు వచ్చేసి మనము ఓన్లీ ఐదు స్ప్రేయింగ్స్ అనేది చేయడం జరిగింది. రేపు వచ్చేసి మనము ఆరో స్ప్రేయింగ్ అనేది చేయడం జరుగుతుంది. సో మీకు ఒకసారి మనం లాస్ట్ స్ప్రేయింగ్లో చెప్పిన విధంగా ఈ HashTag అలాగే దాంతోపాటు bestman యొక్క రిజల్ట్ అనేది చూపిస్తాను, మీరు ఒకసారి గమనించవచ్చు. మీరు చూసుకున్నట్లయితే ఈ మొక్కకు మనకు ఈ మొక్కకు వచ్చేసి మనకు ఈ వైరస్ అనేది అటాక్ అవ్వడం జరిగిందండి. అంటే మనకు ఈ పై ముడత అనేది బాగా వచ్చేసి ఆకులు మొత్తం పైకి ముడుచుకొని ఈ బొబ్బర వైరస్ లాగా రావడం జరిగిందండి. సో ఈ వచ్చిన చెట్టు నుంచి మనకు మీరు చుట్టుపక్కల చుట్టుపక్కల చెట్లను చూడండి ఒకసారి, మనకు స్ప్రెడ్డింగ్ అనేది ఈ HashTag అనేది స్ప్రే చేయడం వలన మనకు వేరే చెట్టుకు అనేది స్ప్రెడ్డింగ్ ఆగిపోయిందా లేదా అనేది గమనించవచ్చు. సో మనకు పక్కన ఉన్నటువంటి అన్ని చెట్లు అనేది చాలా క్లియర్గా రావడం జరిగింది. సో మీరు గమనించవచ్చు, ఈ చెట్టు పక్కన ఉన్నటువంటి వేరే చెట్లకు మనకు ఈ వైరస్ అనేది అసలు స్ప్రెడ్డింగ్ అనేది కాకుండా మిగతా చెట్లన్నీ చాలా నీట్గా మనకు రావడం జరిగింది. మీరు గమనించవచ్చు, ప్రతి చెట్టు అనేది మనకు మెయిన్గా ఏమైందంటే ఈ HashTag అనేది స్ప్రే చేయడం వలన మనకు స్ప్రెడ్డింగ్ అనేది ఆగిపోయిందండి. అలాగే ఈ వచ్చిన చెట్టు కూడా మనం మొన్న చూసినప్పుడు ఈ చెట్టుకు చాలా పై ముడత అనేది చాలా ఉండే, కానీ ఇప్పుడు మనం స్ప్రే చేసి ఐదు ఆరు రోజులు అవుతుంది కాబట్టి ఆల్మోస్ట్ ఈ ఈ వచ్చిన చెట్టు కూడా కొంచెం ఒక థర్టీ పర్సెంట్ వరకు రికవరీ అయింది మనకు. అలాగే ఇప్పుడు మనకు ఇది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ మనకు మెతకదనం వచ్చేసి గ్రోతింగ్ అనేది చిట్టి చిగురు అనేది రావడం స్టార్ట్ అయిందండి. సో మీరు గమనించవచ్చు, ఇది వైరస్ అటాక్ అయిన చెట్టు. సో ఇది బాగా మొద్దుబారిపోయింది. అలాగే ఆకులన్నీ మనకు పండాకు వచ్చేసి రాలిపోయింది. దాని తర్వాత HashTag స్ప్రే చేయడం వలన ఈ మళ్ళీ మనకు మెతక చెట్టు మొత్తం మెతకదనం అనేది వచ్చేసి మనకు ఉన్న ముడత అంతా క్లియర్ చేసి మళ్ళీ మనకైతే ఈ సన్న గ్రోత్ అనేది మెతకదనం వచ్చేసి సన్న గ్రోత్ అనేది రావడం జరిగింది. అలాగే మీరు ఒకసారి గమనించవచ్చు మన ఫీల్డ్ అనేది ప్రజెంటు ఏ విధంగా ఉన్నదో. ఇప్పుడే మన ఐదో స్ప్రేయింగ్లోనే మీరు చూసుకుంటే ప్రతి చెట్టుకు కాయలు అనేది ఆల్రెడీ పడడం జరిగిందండి. అలాగే ఈ కాయలతో పాటు మీరు పూతను కూడా గమనించవచ్చు. మనకు పూత అనేది కూడా ఏ విధంగా కనిపిస్తున్నదో ఇప్పుడే. ఇంకా మనం ఈ పంట అనేది వేసుకుని కరెక్ట్గా టూ మంత్స్ కూడా కావట్లేదండి. సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక forty six forty seven days అయితే అవుతుందండి ఈ పంట అనేది మనం వేసుకున్నాం. మళ్ళీ మనకు ఇరవై ఎనిమిదో తారీఖు కనుక వచ్చినట్లయితే మనం ఇది వేసుకుని రెండు నెలల పంట కావస్తుంది. కాబట్టి మీరు ఇప్పుడే గమనించుకోవచ్చు, నలభై నలభై ఐదు నలభై ఆరు రోజుల తోటకే మనము ఇప్పటి నుంచే ఈ మంచి కాపు అనేది సెట్ చేసుకుంటూ పోయినట్లయితే మనకు మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. సో మీరు గమనించవచ్చు మన తోట అనేది. నాకు తెలిసి దీంట్లో ఇంకొక పార్ట్ మాత్రమే నడుస్తుంది అని అనుకుంటున్నాను. దాని తర్వాత మనకు చెట్లు మొత్తం కమ్ముకుంటాయి కాబట్టి దాని తర్వాత పాట అయితే మనకి చేయడానికి వీలుండదు. మీరు ఎక్కడ ఏ చెట్టు దగ్గర గమనించినా కానీ మనకు ఈ ఫీల్డ్ మొత్తం మనదే అండి కనిపించే ఫీల్డ్ అంతా. మీరు ఎక్కడ చూసుకున్నా కానీ మనకు చాలా మంచి క్రాప్ సెట్టింగ్ అనేది ఇప్పటి నుంచే మనము మనకు రావడం జరిగింది. సో రైతు మిత్రులు గమనించగలరండి. సో మీరు మీ తోటలో కనుక ఎర్రనల్లి సమస్య కానీ, తెల్లదోమ కానీ, పై ముడత కానీ, అలాగే సన్న పురుగు ఉన్నా కానీ, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మీకు ఈ స్క్రీన్ పైన మీకు ఇమేజ్ అనేది పెట్టడం జరుగుతుందండి. ఈ mascow అనేది స్ప్రే చేసుకోవడం వలన మీకు అన్నీ మనకు పై ముడత క్లియర్ అయ్యి దోమ, నల్లి, తామర పురుగులు అన్నీ క్లియర్ అవ్వడం జరుగుతుందండి. అంటే ఒకటే మందుతోటి మనకు అన్ని రకాల ప్రాబ్లమ్స్కు మనం అయితే చెక్ పెట్టవచ్చు. అలాగే మంచి పూత రావాలి, మెతకదనం వచ్చేసి మనకు చెట్టు అనేది ఈ విధంగా మనం చూపిస్తున్న విధంగా బుట్ట కట్టేసి మనకు కనీసము ఫస్ట్ క్రాప్లోనే ఒక పదిహేను నుంచి పదహారు క్వింటాల కాపు దిగాలంటే కంపల్సరిగా ప్రతి ఒక్క రైతు సోదరులు ఈ vasudha అనేది స్ప్రే చేసుకోవాలండి. ఈ vasudha అనేది స్ప్రే చేసుకోవడం వలన మనకు మంచి కాపు సెట్ అనేది అయ్యేసి, అలాగే ఈ ఫ్లవర్ డ్రాప్, ఈ పూత అనేది మాడిపోయి రాలిపోకుండా మనకు ఈ vasudha అనేది పనిచేయడం జరుగుతుంది. అలాగే దాంతోపాటు ఈ మనకు పండాకు ఉన్నా కానీ ఈ vasudha వలన తోట అనేది మెతకదనం వచ్చేసి మంచి నలుపుగా మనకు రావడానికి చాలా దోహదపడుతుంది. అలాగే ఈ ప్రొడక్ట్స్ కావాల్సిన రైతు సోదరులు ఈ స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోగలరు.